హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నార్మల్ blouse ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది ఆది blouse అన్నమాట. ఈ blouse ప్రకారం నార్మల్ blouse కటింగ్ చేస్తాను. blouse కటింగ్ తెలియని వారు కూడా ఈ వీడియో చూస్తే మీకు సింపుల్గా అర్థమవుతుందండి. మీకు అర్థమయ్యేటట్టే సింపుల్ వేలోనే చెప్తాను. ముందుగా బ్లౌజ్ని రెండు మడతల కింద వేసుకోవాలి. ఆది blouse తీసుకున్నాను. ఆది blouse తీసుకొని చెస్ట్ లూజ్ అనేది ఎంత అనేది చెక్ చేసుకుంటున్నాను. ఈ చంక భాగం నుంచి ఈ చంక భాగం వరకు 19.5 ఇంచులు వచ్చిందండి. 19.5 ఇంచుల్ని డబల్ చేసుకుంటే చెస్ట్ లూజ్ అనేది మనకి 39 ఇంచులు అనమాట. ఇప్పుడు blouse యొక్క లెంత్ నేను చూస్తున్నాను. లెంత్ వచ్చేసి 13.25 ఇంచులు వచ్చిందండి. 13.25 ఇంచులకి నేను 3/4 ఇంచు కలుపుకుంటున్నాను, అంటే 14 ఇంచులు. ముందుగా స్కేల్తోని కింద భాగంలో పావు ఇంచు మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఈ పావు ఇంచు ఎందుకంటే కింద మనం ఫోల్డ్ చేస్తాం కదా, అందుకని చెప్పి నేను పావు ఇంచు లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు 14 ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ చెక్ చేసుకుంటున్నాను. షోల్డర్ 2.5 ఇంచులు వచ్చిందండి, దానికి హాఫ్ ఇంచ్ కలుపుకుంటున్నాను. నెక్ విత్ వచ్చేసి ఇది 39 ఇంచెస్ blouse కదా, నేను 2.5 ఇంచులు తీసుకుంటున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచులకి హాఫ్ ఇంచ్ కలుపుకొని 3 ఇంచులకు మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ లెంత్ వచ్చేసి 6 ఇంచులు వచ్చిందండి. 6 ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 19.5 ఇంచులు వచ్చింది కదా, 19.5 ఇంచులకి ఆఫ్ చేసుకుంటే పావుతకు 10 ఇంచులు వస్తుందండి. పావుతకు 10 ఇంచులకి మార్క్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు వేస్ట్ లూజ్ చూసుకుంటున్నాను. వేస్ట్ లూజ్ వచ్చేసి 17 ఇంచులు వచ్చింది. 17 ఇంచుల్ని ఆఫ్ చేసుకుంటే 8.5 ఇంచులు. 8.5 ఇంచులకి ఒక ఇంచు యాడ్ చేసుకోవాలి. మనం టక్స్ పెట్టుకుంటాం కదా, అందుకని చెప్పి ఒక ఇంచు యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ రెండు కలిసేటట్టు ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఖర్చు కోసం నేను 1.5 ఇంచులు తీసుకున్నానండి. మీరు 2 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ కోసం 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా రౌండ్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నెక్ లెంత్ అనేది చూసుకుంటున్నాను. ఇక్కడ కింద నుంచి చెక్ చేసుకుంటున్నాను. పావు తక్కువ 5 ఇంచులు ఉంది. దీనికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 5.25 ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాను. మనం నెక్ లెంత్ ఎప్పుడు హాఫ్ ఇంచ్ మీదకే పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కటింగ్ చేసి స్టిచ్ చేసినప్పుడు డౌన్ అవుతుంది కదా, అందుకని చెప్పి ఇప్పుడు ఈ విధంగా నేను రౌండ్ తీసుకున్నాను అనమాట. ఈ blouse ఎందుకంటే కొంచెం బ్రాడ్గా ఉంది కదా, అందుకని లైట్గా రౌండ్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని మనం సింపుల్గా ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, సింపుల్గా బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా మార్క్ చేసుకోవాలో మీకు చూపిస్తాను.
ఇది బ్యాక్ పార్ట్ అని రాసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది 2 ఇంచులకి ఒక మార్క్ చేసుకుంటున్నానండి. ఇలా ఈ 2 ఇంచీలు ఎందుకంటే మనం షేప్ బెల్ట్ అటాచ్ చేస్తాం కదా, అందుకని చెప్పి 2 ఇంచులకు మార్క్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ యూస్ చేసుకొని ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని తీసేసి ఇప్పుడు నెక్ విత్ వచ్చేసి 2.5 ఇంచీలు కదా, అలాగే షోల్డరు 3 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే ఆర్మ్ హోల్ లెంత్ 6 ఇంచులకి మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ కోసం 1 ఇంచు మార్క్ చేసుకొని ఇలాగా ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు నెక్ లెంత్ అనేది చెక్ చేసుకుంటున్నాను. నెక్ లెంత్ వచ్చేసి 7.5 ఇంచులు వచ్చిందండి. నేను 7.5 ఇంచులకి వస్తే నేను 7 ఇంచులకే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు అలాగే నెక్ విత్ వచ్చేసి 2.5 ఇంచులకు ఒక మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని రౌండ్ తీసుకుంటున్నాను. ఇలా రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇలా రౌండ్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు షేప్ అనేది చెక్ చేసుకుంటున్నాను. నెక్ డీప్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ అటాచ్ చేసుకున్న దగ్గరికి నాకు 3.5 ఇంచులు వచ్చిందండి. 3.5 ఇంచులకి 1 ఇంచు యాడ్ చేసుకొని 4.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్ విత్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడ ఇక్కడ కూడా 2.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ చివరన హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. షేప్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు కటింగ్ చేసేసుకుంటున్నాను. చూసారా, సింపుల్గా బ్యాక్ పార్ట్ యూస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అలాగే కటింగ్ కూడా సింపుల్గా చేసేసుకోవచ్చండి. కటింగ్ తెలియని వారు కూడా ఈ వేలో సింపుల్గా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి, కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇది ఫ్రంట్. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన పీస్ ఉంది కదండి, ఆ పీసు హ్యాండ్స్ కటింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ పీస్ తీసుకొని దీన్ని 4 మడతల కింద వేసుకుంటున్నాను. 4 మడతలు ఎందుకు వేసుకుంటున్నానంటే ఇది 2 హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా, అందుకని చెప్పి 4 మడతల కింద వేసుకున్నాను. ఇప్పుడు 1 ఇంచు మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. 1 ఇంచ్ ఎందుకంటే ఫోల్డింగ్ కోసం. ఇప్పుడు హ్యాండ్ యొక్క లెంత్ వచ్చేసి 6.25 ఇంచులు వచ్చిందండి. దీనికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని పావు తక్కువ 7 ఇంచులకి ఒక మార్క్ చేసుకుంటున్నాను.
ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు 3 ఇంచులకి ఒక మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఎంత అన్నది చెక్ చేసుకుంటున్నాను. నాకు 8.5 ఇంచులు వచ్చింది. అలాగే హ్యాండ్ లూజ్ కూడా చెక్ చేసుకుంటున్నాను, 6 ఇంచులు వచ్చింది. ఇప్పుడు 8.5 ఇంచులకు ఒక మార్కు, అలాగే 6 ఇంచులకు ఒక మార్క్ చేసుకొని ఇలాగా ఈ రెండు డాట్స్ కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ 8.5 ఇంచులు వచ్చింది కదా, 8.5 ఇంచుల్ని 3 భాగాల కింద డివైడ్ చేసుకోవాలి. అంటే పావుతొక 3 ఇంచుల కింద డివైడ్ చేసుకొని ఇలాగా సెంటర్లో ఒక పాయింట్ పెట్టుకొని ఇలాగా ఎస్ షేప్లోని తీసుకోవాలన్నమాట. హ్యాండ్స్ ఇలా మార్క్ చేసుకొని కటింగ్ చేసుకుంటే మనకి blouse చంక భాగంలో కుడతలు అనేవి రావు అన్నమాట. పర్ఫెక్ట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ లోత్ కూడా కటింగ్ చేసేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్కి ఖర్చు మిగలలేదు కదా, అందుకని చెప్పి ఈ ఎక్స్ట్రా పీస్ని దీనికి అటాచ్ చేసుకోవాలన్నమాట హ్యాండ్స్కి. ఇగోండి ఈ పీస్ మిగిలింది కదా, దీన్ని కటింగ్ చేసుకొని దీనికి అటాచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ పక్కన పెట్టుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది కటింగ్ చేసేసుకుంటున్నాను. ఈ కటింగ్ చేసిన పీసు ఫ్రంట్ పార్ట్కి హుక్స్ పట్టి కింద కాజా పట్టీకి అటాచ్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు టక్స్ పెట్టుకుంటున్నాను. వేస్ట్ లూజు 8.5 ఇంచులకి మార్క్ చేసుకొని దీనికి సెంటర్న ఒక పాయింట్ పెట్టుకోవాలి. ఇప్పుడు 3.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకొని ఇలా టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా రెండు సైడ్లు టక్స్ పెట్టేసుకుంటున్నాను. ఇది బ్యాక్ పార్ట్ ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ టక్స్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక పార్ట్ పక్కన పెట్టుకొని ఇప్పుడు 2.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకుంటున్నాను. 1.25 ఇంచులకి ఒక మార్కు, 1.25 ఇంచుకి ఒక మార్కు. అలాగే లెంత్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాను. అలాగే ఈ సైడు 2.25 ఇంచులకి ఒక మార్క్ చేసుకొని 2 ఇంచులకి ఒక మార్క్ చేసుకొని ఒక టక్ పెట్టుకున్నాను. ఇప్పుడు ట్రయాంగిల్ షేప్లోని ఇలా తీసుకున్నాను అనమాట. ట్రయాంగిల్ మనకి పర్ఫెక్ట్గా వస్తే ఫ్రంట్ పార్ట్ షేపు మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారా, ఇది ఇప్పుడు ఈ రెండో పక్క ట్రేస్ చేసుకుంటున్నాను. ఇలా రెండు పక్కల ఇలా మార్క్ చేసుకొని ఇది పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు షేప్ బెల్ట్ మనం అటాచ్ చేసుకుంటాం కదా, షేప్ బెల్ట్ కోసం 3 ఇంచులకి ఒక మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకొని ఇలా షేప్ బెల్ట్ కోసం ఇలా ఈ పీస్ అయితే తీసుకుంటున్నాను.
ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు మిగిలిన పీస్తోని మనకి నెక్ స్టిచ్ చేయడానికి మనకి క్రాస్ పీసులు కావాలి కదా, అందుకని చెప్పి ఈ పీసులు ఇలా కటింగ్ చేసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను.
అంతేనండి, blouse కట్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా blouse కట్టింగ్ చేసుకోవచ్చో. చూడండి ఫైనల్గా ఎలా వచ్చిందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.